హాయ్ ఫ్రెండ్స్, మనం సంపద కోసం ప్రతిరోజు కష్టపడతాం. ఇంకా ఆ సంపాదన కోసం నిరంతరం శ్రమిస్తాం. కానీ మీరు గమనించారా, మన చుట్టూ ఉన్న కొందరు మాత్రం చాలా తక్కువ కష్టంతోనే అపారమైన సంపదను పొందుతుంటే, మరికొందరు మాత్రం ఎంత శ్రమించినా ఆర్థిక ఇబ్బందుల్లోనే ఉండిపోతారు. ఎందుకు? ఎందుకంటే సంపద అనేది కేవలం మీ చేతుల్లో ఉండే నోట్ల కట్ట మాత్రమే కాదు, అది మీ మనసులో ఉండే ఒక శక్తి యొక్క స్థితి. ఈరోజు ఈ వీడియోలో మీ అంతర్గత శక్తిని మేల్కొల్పి మీరు నిరంతరం సంపదను ఒక అయస్కాంతంలా ఎలా ఆకర్షించాలో 5 అద్భుతమైన సూత్రాల ద్వారా తెలుసుకుందాం. మరియు మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే అప్పుడు మీ ఆలోచన విధానం కూడా పూర్తిగా మారిపోతుంది. ఆ 5 అద్భుతమైన సూత్రాలలో మొదటిది, మనసు అనే పాత్రను ఖాళీ చేయడం. మనం ఒక నిండుగా ఉన్న పాత్రలో మరిన్ని నీళ్లు పోయగలమా? పోయలేం. ఒకవేళ అలా పోసినా అవి బయటకు వెళ్ళిపోతాయి. మన మనసు కూడా ఒక పాత్ర వంటిదే. మన మనసులో ఇప్పటికే పాత గాయాలు, ఎవరో అన్న మాటలు, గతంలో జరిగిన నష్టాలు, అసూయ, కోపం వంటి చెత్త నిండి ఉంది. ఇలాంటి ప్రతికూల ఆలోచనలతో నిండిన మన మనసులో కొత్తగా సంపద అనే శక్తి ప్రవేశించడానికి స్థలమే ఉండదు. అందుకే మీరు ముందుగా మీ మనసును ఖాళీ చేయండి. గతంలో మిమ్మల్ని బాధించిన వ్యక్తులను క్షమించేయండి. నిన్నటి వైఫల్యాలను వదిలివేయండి. ఎందుకనగా మీ మనసు ఎప్పుడైతే నిశ్శబ్దంగా ఖాళీగా మారుతుందో అప్పుడు మాత్రమే ఈ అనంత విశ్వం అందించే ఆ అద్భుతమైన అవకాశాలు మీలోకి ప్రవేశిస్తాయి. గుర్తుంచుకోండి, ప్రశాంతమైన మనసులోనే ప్రగతి మొదలవుతుంది. రెండవది, భావాల యొక్క వైబ్రేషన్. ఆధునిక క్వాంటం ఫిజిక్స్ ఏం చెబుతుందో తెలుసా? ఈ సృష్టిలో ప్రతిదీ ఒక శక్తి అని. ఎందుకంటే ఈ సృష్టిలోని ప్రతి శక్తికి ఒక కంపనం అనగా ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఇక్కడ మీలో కలిగే మీ ఆలోచనలు కూడా ఆ వైబ్రేషన్ తరంగాలే. మీ ఆలోచనలలోని భయం, ఇది అత్యంత తక్కువ స్థాయి తరంగం. నా వల్ల కాదు, నేను నష్టపోతానేమో అని మీరు భయపడితే అప్పుడు మీరు అవే నష్టాలను మీ జీవితంలోకి ఆకర్షిస్తారు. ఇంకా మీ ఆలోచనలలోని నమ్మకం, ఇది ఉన్నత స్థాయి తరంగం. నేను ఏదైనా సరే దాన్ని సాధించగలను అనే మీ నమ్మకమే మీ చుట్టూ ఉన్న ఆ అవకాశాలను మీ దగ్గరకు చేరుస్తుంది. మరియు మీ ఆలోచనలలోని కృతజ్ఞత, ఇది అన్నిటికంటే శక్తివంతమైనది. మీ దగ్గర ఉన్న చిన్న వస్తువుకైనా సరే మీరు మీ కృతజ్ఞతను కలిగి ఉండండి. ఎందుకంటే నాకు ఈ జీవితాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు అని మీరు మనస్ఫూర్తిగా అన్నప్పుడు మీ మనసు ఒక శక్తివంతమైన అయస్కాంతంలా మారి మరిన్ని అద్భుతాలను ఆకర్షిస్తుంది. ఇందులో మూడవది, సంపదను ఆపే మూడు అదృశ్య గోడలు. మన నిజ జీవితంలో మన ఎదుగుదలను మనకు తెలియకుండానే మనమే అడ్డుకుంటున్నాం. ఎలా అంటే మనలో మూడు రకాల భయాలు గోడల్లా నిలబడి ఉన్నాయి. ఒకటి, వైఫల్య భయం. నేను కొత్తగా ఏదైనా మొదలు పెడితే ఓడిపోతానేమో అనే భయం. ఇది మిమ్మల్ని అడుగు ముందుకు వెయ్యనివ్వదు. రెండవది, అర్హత లేని భావం. చాలా మంది లోపల నేను ఇంత డబ్బుకు అర్హుడిని కాదేమో, అంత పెద్ద జీవితం నాకు దక్కుతుందా అని అనుకుంటారు. మీరు ఎప్పుడైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకుంటారో అప్పుడు ఈ ప్రపంచం మీకు ఏమీ ఇవ్వదు. మూడవది, డబ్బుపై తప్పుడు అభిప్రాయం. డబ్బు అన్ని అనర్థాలకు మూలం లేదా డబ్బున్న వాళ్ళంతా చెడ్డవాళ్ళు అనే మాటలు మనం చిన్నప్పటి నుండి వింటుంటాం. కనుకే మీరు డబ్బును ద్వేషిస్తున్నారు. అలా డబ్బును ద్వేషిస్తూ ఉంటే మీరు డబ్బును ఆకర్షించలేరు. ఎందుకనగా డబ్బు అనేది ఒక సాధనం మాత్రమే. అది మంచి పాజిటివ్ ఫ్రీక్వెన్సీ కలిగిన వారి చేతిలో ఉంటే మహా అద్భుతాలు సృష్టిస్తుంది. ఇక నాలుగవది, యద్భావం తద్భవతి. మన పెద్దలు ఎప్పుడో చెప్పారు యద్భావం తద్భవతి అని. అంటే నీవు ఎలా భావిస్తావో అదే జరుగుతుంది అని. దీన్నే సైన్స్ RAS అంటే రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అని పిలుస్తుంది. మన మెదడులో ఇది ఒక ఫిల్టర్ లాగా పనిచేస్తుంది. కనుక మీరు దేనిని బలంగా నమ్ముతారో మీ కళ్ళకు అవే కనిపిస్తాయి. ఉదాహరణకు మీరు ఒక రెడ్ కలర్ కారు కొనాలి అనుకుంటే రోడ్డు మీద మీకు అన్ని రెడ్ కలర్స్ కార్లే కనిపిస్తాయి. అలాగే మీరు సంపదపై దృష్టి పెడితే మీకు సంపదను ఇచ్చే ఆ మార్గాలే కనిపిస్తాయి. అలా కాకుండా మీరు మీ దారిద్ర్యం గురించి ఆలోచిస్తే మీకు అన్ని అడ్డంకులు మాత్రమే కనిపిస్తాయి. అందుకే మీరు ముందుగా మీ దృష్టిని మార్చండి. అప్పుడు మీ ప్రపంచం దానంతట అదే మారుతుంది. ఇందులో ఐదవది, సంపద యొక్క అంతర్గత స్థితి. చివరగా ఒక మాట, సంపద అంటే కేవలం మీ బ్యాంకు ఖాతాలో అంకెలు కాదు. అది మీ మనసు యొక్క స్థితి, స్టేట్ ఆఫ్ మైండ్.
అందుకే మీరు నేను సంపన్నుడిని, సమృద్ధి నా జన్మ హక్కు మరియు ఈ విశ్వం నాకు కావలసినవన్నీ ఇస్తుంది అనే ఆ దృఢమైన నిశ్చయంతో ఉండండి. మీరు మీ లోపల సంపన్నంగా ఫీల్ అయినప్పుడే మీ బయట ప్రపంచంలో సంపద వ్యక్తమవుతుంది. ఎందుకంటే బీదరికం అనేది మీ ఆలోచనల్లో ఉంటుంది, మీ జేబుల్లో కాదు. అందుకే మీరు మీ ఆలోచనలు మార్చుకోండి. ఐశ్వర్యం దానంతట అదే మీ పాదాల దగ్గరకు వచ్చి చేరుతుంది. ఫ్రెండ్స్, ఈ మార్పు ఒక్క రోజులో రాదు. దీనికి మీ నిరంతర సాధన కావాలి. మీరు సంపదను ఆకర్షించడానికి మరియు మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ధ్యానం ఒక అద్భుతమైన మార్గం. గుర్తుందిగా, మీరు దేనికి అర్హులో అది కాదు, మీరు దేనిని నమ్ముతారో అదే మీకు దక్కుతుంది. ధన్యవాదములు.